జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు వినోత ఆమె ఎంత హల్చల్ చేసేవాళ్ళో అందరికీ తెలుసు. వాళ్ళ అధ్యక్షుడి దగ్గర కూడా ఆమెకు బాగా గుర్తింపు ఉండేది. ఆమె చేసిన హల్చల్కి ఎవరు ఏమనుకున్నప్పుడు మా ఆడబిడ్డ వినుత మీద చెయ్యేస్తారా మీరు నా కొడకల్లారా అని అప్పుడు ఈయన ఊగిన ఊగుడు ఎవరు మర్చిపోలే, ఏం లేని చోట కూడా జగన్ సర్కారు ఉన్నప్పుడు. తర్వాత వీళ్ళ గవర్నమెంట్ వచ్చినప్పుడు గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు వీళ్ళ ప్రమాణ స్వీకారం కోసం అని చెప్పి విజయవాడ ఎయిర్పోర్ట్కి వస్తే మూడు పార్టీల తరపున నాయకులు నిలబడి ప్రధాని గారికి స్వాగతం పలికితే అందులో కూడా కోట వినుత ఉన్నారు, అంత ప్రియారిటీ ఉన్న మహిళ. ఇటువంటి మహిళ ఒక నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జు నా బెడ్రూమ్లో ఒక ఎమ్మెల్యే కెమెరాలు పెట్టించి ఆ వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని ఫిర్యాదు చేస్తే ఆయన ఎంత సీరియస్గా స్పందించాలి, దీని మీద ఎంత సీరియస్గా స్పందించాలి? అట్లా స్పందించకుండా నువ్వు గొడవ చేయొద్దు, నువ్వు కేసు పెట్టద్దు, నువ్వు సైలెంట్ ఉండు, రెండు పార్టీలకి ఇబ్బంది వస్తుంది. ఇంత స్వార్థపరుడైన రాజకీయ నాయకుడు దేశంలో ఎక్కడా ఉండరు. బా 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 ఎంత దారుణం. ఈయన గురించి అంత మనకు ఫస్ట్ నుంచి తెలుసు, మనకు కాదు ఆ కళ్ళకి ఏదైనా కనుక ఉన్మాదపు పొర కప్పుకోని వాళ్ళందరికీ తెలుసు. అసలు నేను ఎన్నోసార్లు చెప్పా, ఎట్లరా బాబు ఇట్లాంటి వాళ్ళను రాజకీయంగా అభిమానిస్తారు, ఒక సిద్ధాంతం లేదు, కమిట్మెంట్ లేదు, ఏం ఊగుతాడు ఆయన? మా ఆడబిడ్డల జోలికొస్తే తోలు తీర్తా, నీ నియోజకవర్గ ఇన్ఛార్జే పోలీస్ విచారణలో మొత్తం ఆయనే చేశాడు అని చెబుతుంటే కూరుకుపోలే మొత్తం ఆ మరకలు అంటలే ఈయనకు, ఆ మరకలు అంటలే. ఒక నియోజకవర్గ ఇన్ఛార్జు ఆ కంప్లైంట్ చేస్తే సెటిల్మెంట్ చేస్తాడా? ఆ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకొని కేసులు పెట్టించి అరెస్ట్ చేయించకుండా సెటిల్మెంట్లు చేస్తారా? ఏం సెటిల్మెంట్ చేశారు లాస్ట్కు? వాళ్ళ మళ్ళీ ఈయనను అభిమానించే వీళ్ళ జనసేన కార్యకర్త హత్యకు గురయ్యేంత వరకు పోయింది జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ చేతులు. ఇన్ఛార్జ్ జైలు పాలైంది, మొత్తం మరకలన్నీ వెనకే చుట్టుకున్నాయి. అంత సీరియస్ విషయంలో ఎంత దారుణం. ఎన్నెన్ని మాటలు అన్నారు ఈయన ఇంతకుముందు, ఎన్ని సినిమా డైలాగులు చెబుతారు. ఇదా చాలాసార్లు చెప్పా, సమాజంలో ఇట్లాంటి నాయకులు 10 మంది తయారైతే సిద్ధాంతం లేదు, జెండా లేదు, ఎజెండా లేదు, పొద్దుతిరుగుడు పూలకని గాలి ఎట్లా తిరిగితే అట్లా, కన్సిస్టెన్సీ లేని పాలిటిక్స్, సినిమా డైలాగ్. నేను ఎన్నిసార్లు చెప్పానో. ఈరోజు వినుత కూడా బాధితురాలు ఒక రకంగా చెప్పాలంటే. సరే హంతకురాలే కావచ్చు, అంతకుముందు ఆమె బాధితురాలు కూడా. ఇట్లాంటి వాళ్ళని నమ్ముకుంటే బాధితురాలే కదా.
రాష్ట్రమే బాధితులు అవుతారు. పోంగ పోంగ మొత్తం రాష్ట్రమే బాధితులుగా మిగిలిపోతారు. అందరూ హత్య కేసులోనూ అత్యాచారం కేసులోనూ బాధితులని కాదు, జీవితాలే సంకనాగిపోతే బాధితులుగానే మిగులుతారు. లీడర్షిప్ లేని వాళ్ళు, కన్సిస్టెన్సీ లేని వాళ్ళు, ఏం సిద్ధాంతాలు లేని వాళ్ళు, ఏం విషయ పరిజ్ఞానం లేని వాళ్ళు రాజకీయాలు ఉండి పాలకులుగా ఉండి నాయకులుగా ఉంటే ఏందవుతుంది? నీ పాసుగుల అంత సీరియస్ విషయం ఎప్పుడో మార్చిలో చెప్పిందంట ఆయనకేమే. నువ్వు గొడవ చేయొద్దు, అల్లరి చేయొద్దు, రెండు పార్టీలకు ఇబ్బంది అవుతుంది. ఓరే ఇట్లాంటి ఆయన డైలాగులు ఎంత కాన్ఫిడెంట్గా చెబుతారు అనుకున్నారు? ఆ డైలాగులు ఎంత కాన్ఫిడెంట్గా చెబుతారు అనుకున్నారు ఆ సినిమా డైలాగులు? ఇప్పుడు ఆమెకి ఈయన పేరు చెప్పాల్సిన అవసరం లేదు కదా, పోలీస్ విచారణలో సంబంధం లేదు కదా, ఆయనకు చెప్పకుండా ఇవన్నీ చెప్పరు కదా. బొజ్జల సుధీర్తో రాజకీయ విభేదాలు ఉంటే ఆయన వరకే పరిమితం అయ్యేవాళ్ళు కదా. చూడండి ఎంత దారుణమో. అరే ఏం మనుషులు రా బాబు.